Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల డెబ్బై ఆరో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. బాయిజమ్మ ద్వారకామాయి దగ్గర నుంచి బయలుదేరబోతూ ఉండగా వెంటనే అక్కడ వారంతా బాయిజ అక్క ఎక్కడికి వెళ్తున్నావు నీవు అని అడుగుతారు. వెంటనే ఆమె చాలా బాధపడిపోతూ, నేను నా కుమారుడు రాక కోసం ఎదురు చూస్తూ ఖండోబా ఆలయం వద్దనే ఉండాలనుకుంటున్నాను. ఎంత సమయమైనా కూడా రేపు సాయి తిరిగి వచ్చే వరకు నేను అక్కడే ఉంటాను. నిద్రాహారాలు మాని నేను నా కుమారుడు కోసం ఎదురు చూస్తాను. నేను నా కుమారుడు వచ్చే వరకు పచ్చి మంచినీరు కూడా ముట్టేది లేదు అని ఆమె శపథం చేసి అక్కడి నుంచి బయలుదేరబోతూ, చూడండి, మీరు ద్వారకామాయి వద్ద గురు పౌర్ణమి సందర్భంగా మనం ఏవైతే ఏర్పాట్లు చేయాలనుకున్నామో అవన్నిటినీ పూర్తి చేయండి. తప్పకుండా నా కుమారుడు తిరిగి వస్తాడనే నమ్మకం నాకు ఉన్నాయి. మీరు నా గురించి కానీ సాయి గురించి కానీ ఆందోళన పడకుండా పనులు సక్రమంగా సవ్యంగా పూర్తి చేయండి. సాయి వచ్చేసరికి మనం అన్నీ సిద్ధంగా ఏర్పాటు చేసి పెట్టాల్సి ఉంటుంది అని చెప్పి అక్కడి నుంచి ఆమె బయలుదేరుతారు. ఆమెతో పాటు మహల్సాపతి గారు, పాటేల్ గారు, అలాగే శ్రీకాంత్ అధ్యాపకులు గారు కూడా మేము వస్తాము అని చెప్పి అక్కడి నుంచి వెళ్తారు. మరోవైపు సాయి గ్రామ సరిహద్దులు ఎక్కడి వరకు అని గ్రామ పెద్దని అడగ్గా వెంటనే అతను, సాయి ఇంతకు ముందు వరకు ఒక ప్రదేశంలో ఉండేవి, ఇప్పుడు వాటిని కొంచెంగా మేము మళ్లించాము, అలాగే పెంచడం జరిగింది. కారణం ఏమిటి అంటే గ్రామంలో ప్రజల సంఖ్య ఎక్కువ అవ్వడంతో వారు ఉపాధి అవకాశాలని కొంచెం కొంచెంగా కోల్పోవడం జరుగుతూ వచ్చింది. కొంతమందికి భూములు కూడా కొరవవుతున్నాయి. అందువలన ఉన్న వాటిని కొంచెం అలా పొడిగించాల్సి వచ్చింది అనగా వెంటనే సాయి, చూడండి, మీరు ఆ పొడిగించే క్రమంలో అలా అడవి మార్గంగా కొంచెం మీరు చెట్లన్నిటినీ కొట్టేసి దాన్ని గ్రామంలోనికి కలుపుకొని సరిహద్దులుగా మలుచుకున్నారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి అంటే మీరు కొంచెం చెట్లని నరికేసి అడవులని మీలో కలుపుకోవడం వలన వన్యప్రాణులు ఉండడం కష్టమవుతుంది. అవి వాటి యొక్క ఆవరణలని అప్పటి వరకు తిరుగుతూ అలవాటు పడినవి ఇలా చుట్టుపక్కల చెట్లు కొట్టివేయడంతో వాటి సరిహద్దులు కూడా మీరు కలుపుకోవడంతో అవి గ్రామ శివార్ల చుట్టూ తిరుగుతూ ఆ తర్వాత ఇలా కొన్నిసార్లు అనుకోకుండా లోపలికి రావాల్సిన పరిస్థితులు నెలకొంటున్నాయి. ఇప్పుడు మనోహర్ అలా పులిపిల్ల దొరికింది అని దాన్ని ఒక బోనులో బంధించి తీసుకువచ్చాడు. వెంటనే తన పిల్ల కోసం వెతుక్కుంటూ అలా అది గ్రామంలోనికి వచ్చింది. అతను ఆహారానికి సమస్యగా ఉంది అని ఇది ఈ పనిని చేశాడు. కానీ ఈ రోజు ఇతను చేసిన పనే మరొక రోజు ఏదో ఒక కారణంతో చేయవచ్చు. అంటే మనం చేస్తున్న పని అనేది తప్పకుండా తప్పిదమని అర్థమవుతుంది. ఒకటి మాత్రం నిజం, మనం ఏదైనా పని చేసేటప్పుడు దాన్ని మనం ఒకటికి రెండు సార్లు ఆలోచించి సరి అయినదా కాదా, దీనివల్ల ఎవరికైనా నష్టం వాటిల్లుతుందా అని ఆలోచించి చేయాల్సి ఉంటుంది అనగా వెంటనే గ్రామ పెద్ద సాయి, మేము ప్రకృతికి హాని కలిగించామని అర్థమవుతుంది. ఇక మీదట అటువంటి విధంగా చేయకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటాము అనగా ఇంతలో సాయి, చూడండి, మనం నివాసం ఉండడానికి అలాగే మనకి ఏదైనా సమస్య అనిపించినట్టయితే ఇతరులకి హాని కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అని అలా చక్కగా సాయి వివరిస్తారు. ఇంతలో గ్రామ పెద్ద అలాగే సాయి అని చెప్పి, చూడు మనోహర్, నీవు ఇక మీదట ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నా పొలంలోనికి పనికి రా అని అంటారు. వెంటనే అతను చాలా సంతోషంగా ధన్యవాదాలు అని చెప్పి అలా నమస్కరించి, సాయి నిజంగానే మీరు చాలా గొప్పవాళ్ళు, నేను ఇంత హాని చేశానని తెలిసినప్పటికీ కూడాను నాకు జీవన ఉపాధిని కలగజేశారు అని అలా నమస్కరిస్తారు. వెంటనే సాయి, ఇక నేను బయలుదేరుతాను, రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. మరోవైపు బాయిజమ్మ ఖండోబా ఆలయం వద్ద స్వామివారిని ప్రార్థన చేస్తూ నా కుమారుడు ఎక్కడ ఉన్నా కూడా క్షేమంగా తిరిగి షిరిడీకి రావాలి అని అలా ఆమె ప్రార్థన చేస్తూ అలాగే నుంచొని ఉండిపోతుంది. ఇంతలో పక్కనే ఉన్న మహల్సాపతి గారు, అక్క కొంచెం విశ్రాంతి తీసుకోండి, వచ్చిన దగ్గర నుంచి మీరు ఇలా నుంచొనే ఉన్నారు అని అన్నా కూడా ఏమీ పట్టించుకోదు. మరోవైపు ద్వారకామాయి వద్ద గ్రామంలోని ప్రజలంతా సాయి కోసం ఏర్పాటు చేసిన ఆ ద్వారకామాయిని అలా శుద్ధం చేసి చాలా చక్కగా అలంకరించే పనిలో నిమగ్నమవుతారు పిల్లలు పెద్దలు అందరూ. మరోవైపు బాయిజమ్మ అలాగే నుంచొని ఉండగా ఇంతలో పాటేల్ గారు కూర్చో బాయిజా అని అంటారు. అయినా కూడా మాట వినకుండా అలాగే ఆమె నుంచొని ఉంటుంది రాత్రి అంతా. ఆ రోజు మొత్తం గడిచిపోయి పక్క రోజు తెల్లవారుతుంది. ఇంతలో పాటిల్ గారు అలాగే మహల్సాపతి గారికి కొంచెం వాళ్ళు నిద్రలోకి జారుకుని ఉండగా మెలకు రాగా అదే సమయానికి బాయిజమ్మ అలా నిద్రాహారాలు లేకుండా ఆంతు నుంచొని ఉండడంతో ఆమెకి కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించి ఆమె ఒక్కసారిగా పడబోతుంది. వెంటనే వాళ్ళు అలా పట్టుకుంటారు. వెంటనే బాయిజమ్మ, సాయి ఎప్పుడు తిరిగి వస్తున్నావు గ్రామానికి అని చెప్పి అలా ఆమె సాయిని ప్రార్థన చేస్తూ సాయి కోసం అలా ఖండోబాని కోరుతూ ఉండిపోతుంది. మరోవైపు ద్వారకామాయి మొత్తం అలంకరణ చక్కగా పూర్తవుతుంది. అందరూ కలిసి పూలదండలు అలాగే మిగతా అన్నిటితోనూ చక్కగా అలంకరణ చేసి సాయి కోసం అందరూ ఒక్కొక్కరుగా ఎదురు చూస్తూ వారి వారి యొక్క బహుమతుల్ని కూడా తీసుకురావడం కోసం కొంతమంది ఇంటికని అలా అందరూ వారి యొక్క ప్రయత్నాల్లో నిమగ్నమవుతారు సాయి ఎప్పుడొస్తారా అని ఎదురు చూస్తూ. కొంత సమయానికి గంగారాం వాళ్ళు ద్వారకామాయి వద్దకు చేరుకుంటారు. ఇంతలో సాయి లేకపోవడంతో తులసికోట వద్ద పిల్లలు అలా దీపం పెడుతూ సాయి కోసం వాళ్ళు ఎదురు చూస్తూ సాయి తప్పకుండా వీలైనంత త్వరగా రావాలి అని అనగా ఇంతలో చేతన్ తప్పకుండా వస్తారంటావా అని అంటారు. హా, బాయిజాక్క వెళ్ళింది కదా, ఆమె అంత గట్టిగా చెప్పింది కదా, ఆమె సంకల్పబలం మనకి తప్పకుండా సాయిని తీసుకువచ్చి పెడుతుంది అని వాళ్ళ అందరూ అక్కడ ఉండి ప్రార్థన చేస్తూ ఉంటారు.
ఇంతలో మరోవైపు బాయిజమ్మ అలా ఒక్కసారిగా కుప్పకూలబోగా వెంటనే పాటిల్ గారు, చూడు కొంత సమయం నీవు విశ్రాంతి తీసుకోవడం అవసరం, నీ శరీరానికి ఇప్పుడు విశ్రాంతి అవసరం అని అలా నెమ్మదిగా అడుగుతారు. వెంటనే బాయిజమ్మ, లేదు, సాయి తిరిగి వచ్చే వరకు నేను విశ్రాంతి తీసుకునేది లేదు అని పట్టుపట్టు కూర్చుంటారు. వెంటనే ఆమె, స్వామి ఖండోబా నా కుమారుడిని తిరిగి తీసుకొనిరా అని చెప్పి అలా ప్రార్థన చేస్తూ ఆమె అడుగుతూనే ఉండిపోతారు. ఇంతలో ఒక్కసారిగా ఒక పరిమళమైన సువాసన వెదజల్లుతూ ఒకవైపు నుంచి అలా పొగ వస్తూ ఉండగా అటువైపు నుంచి సాయి ఒక ప్రతిబింబ రూపంలో చిన్నగా నెమ్మదిగా నడుచుకొని వస్తూ ఉంటారు. వెంటనే బాయిజమ్మ అలా దూరం నుంచి నా కుమారుడు వస్తున్నాడు అని వెంటనే అలా పాటిల్ గారు వాళ్ళ అందరూ కూడా అటువైపు చూస్తారు. సాయి అక్కడికి దూరం నుంచి వస్తూ ఉండడం కనిపిస్తుంది. మరోవైపు ద్వారకామాయి వద్దకి అలా వారు చేరుకుంటారు. వెంటనే అక్కడ కొంతమంది వారు ఏవైతే సాయికి బహుమతులు ఇవ్వాలనుకుంటున్నారో అవన్నిటినీ ఒక్కొక్కరుగా తీసుకువచ్చి అక్కడ పెట్టడం మొదలు పెడతారు. కేశవ్, తాత్యా వాళ్ళు అలా సాయి కోసం తయారు చేయించిన బహుమతులు అవన్నీ తీసుకువచ్చి అక్కడ పెట్టడంతో అక్కడ వారంతా ఇంత విలువైన పెద్ద బహుమతులా అని ఆశ్చర్యకరంగా అలా చూస్తూ ఉండిపోతారు. తాత్యా చాలా పెద్ద బహుమతి తీసుకురావడంతో వెంటనే కేశవ్ మనసులో, నేను కనీసం తాత్యాతో ఒక బహుమతి తీసుకువస్తున్నానని చెప్పనైనా చెప్పాను, కానీ నాతో ఇలా ఒక బహుమతి పెద్దది తీసుకువస్తున్నానని కనీసం మాట వరుసకు కూడా చెప్పనే లేదే అని అలా ఆలోచనలో ఉండగా ఇంతలో తాత్యా అతని వైపు చూసి, ఎందుకు కేశవ్ నా బహుమతి చూసి ఏదో ఆలోచనలో ఉన్నాడు, చూస్తుంటే అతనికి నేను ఇటువంటి విలువైన బహుమతి తీసుకురావడం ఇష్టం లేదనుకుంటాను అని అలా మౌనంగా ఉండిపోతారు. మరోవైపు సాయి అలా చేరుకోగానే బాయిజమ్మ ఒక్కసారిగా దగ్గరికి సాయిని తీసుకొని, సాయి నీవు వస్తావని నేను ఎదురు చూస్తూ ఉన్నాను అని అలా చాలా సంతోషంగా, నాకు తెలుసు సాయి నువ్వు తిరిగి వస్తావు అని, నేను నీకోసం ఆశగా ఇక్కడ ఎదురు చూశాను అని చెప్పి అలా చూడండి వచ్చేశారు అని చెప్పగా వెంటనే అలా పాటిల్ గారు మిగతా వాళ్ళంతా, బాయిజా ఇప్పటికైనా నువ్వు కొంచెం విశ్రాంతి తీసుకోవాలి అని అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు భీమా, తాత్యా అందరూ బహుమతులు తీసుకుని సాయికి ఇవ్వాలని చాలా సంతోషంగా ఇక్కడికి వచ్చేశారు. కానీ సాయి మాత్రం ఇంకా రాలేదు, ఎప్పుడు వస్తారు అని మాట్లాడుకుంటూ ఉండగానే ఇంతలో అక్కడికి ఒక పిల్లవాడు పరిగెడుతూ వచ్చి, కేశవభయ్య, తాత్యభయ్య, సాయి గ్రామ శివారులో ఉన్న ఖండోబా ఆలయం వద్దకి వచ్చేశారు, ఇక ద్వారకామాయి వద్దకి రావడమే ఆలస్యం అని అంటారు. వెంటనే వాళ్ళ అందరూ సంబరాలు చేసుకుంటూ చాలా పెద్ద పెద్దగా గంతులు వేస్తూ అందరూ సంతోషంగా ఎగురుతూ ఉంటారు. మరోవైపు సాయి తన జోలీలో నుంచి ఒక పొట్లం తీసి, బాయిజమ్మ ప్రతిరోజు నా కోసం నీవు భోజనం తీసుకువచ్చేదానివి ద్వారకామాయి వద్దకి, అటువంటిది ఈ రోజు నేను తిరిగి రావాలని నీవు రాత్రంతా పస్తూ ఉన్నావు అనగా వెంటనే బాయిజమ్మ, నా యొక్క ఆలోచన అలాగే ప్రార్థన కూడా నీకు తెలిసింది, నీవు తిరిగి వస్తావని నేను అనుకున్నాను అని అలా మాట్లాడుతూ ఉండగానే వెంటనే పాటిల్ గారు నిన్నటి నుంచి ఏమీ తినకుండా ఇలాగే పట్టుపట్టి ఇక్కడే కూర్చొని ఉంది సాయి అని బాధగా అంటారు. వెంటనే ఆ పక్కనే ఉన్న మనోహర్, అంటే నిన్న రాత్రి నుంచి మీరు కూడా తినకపోవడానికి గల కారణం ఇదన్నమాట, నేను ఎంత బ్రతిమిలాడినా కూడా సాయి ఏమీ తినలేదు అని చెప్పి అలా మనోహర్ అంటారు. వెంటనే బాయిజమ్మ సాయి తినండి అని చెప్పి అలా ఆమె కొంచెం నోటిలోనికి స్వీట్ పెడుతుంది. వెంటనే అలా వాళ్ళ అందరూ కలిసి అక్కడి నుంచి ద్వారకామాయికి బయలుదేరుతారు. మరోవైపు ద్వారకామాయి వద్ద తాత్యా తను తీసుకువచ్చిన బహుమతికి పైన ఉన్న తెరని పక్కకు తీయగా వెంటనే భీమా, తాత్యా నిజంగా ఈ మంచం చూడడానికి చాలా అద్భుతంగా ఉంది, నీవు సాయి కోసం సిద్ధం చేసింది చాలా బాగా నచ్చింది అని అంటారు. వెంటనే అలా తాత్యా, నిజం చెప్పాలంటే రంభానే నాకు ఈ ఆలోచన ఇచ్చింది. చూడు రంభా, సాయి చాలా దూరం ప్రయాణం చేసి ఉంటారు, ఇప్పుడు విశ్రాంతి తీసుకోవడానికి ఇది అనువుగా ఉంటుంది అని మాట్లాడుతూ ఉంటారు. నిజం చెప్పాలంటే సాయి కోసం మేము దీన్ని పట్నం నుంచి తెప్పించాము అని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ఆలీ, భయ్యా నీకు తెలుసు కదా మేము దుప్పట్లో నేస్తాము, అలాగే ఇటువంటి బొంతలు పరుపులు అన్నిటినీ నేస్తామని, నీవు ఆ యొక్క ఆర్డర్ మాకే ఇచ్చి ఉన్నట్టయితే మేమే తయారు చేసి ఇచ్చేవాళ్ళం కదా సాయి కోసం అంటే ప్రత్యేకంగా అనగా వెంటనే తాత్యా, క్షమించు ఆలీ, విషయం ఏమిటి అంటే సాయి కోసం నేను ప్రత్యేకంగా దీన్ని తెప్పించాను, అందుకే ఎవరికీ చెప్పకుండా నేను జాగ్రత్తగా దీన్ని ఇప్పుడు సాయికి ఇవ్వాలనుకున్నాను. నీకు ఇలా చెప్పడం నేను సరైంది కాదు, నిజం చెప్పాలంటే అసలు నాకు ఆలోచనే తట్టలేదు అనగా వెంటనే ఆలీ, నీకు విషయం తెలుసా, మేము సాయి కోసం అని గత రెండు మూడు రోజులు నిద్ర లేకుండా నేను రాత్రి పగలు ఇలా కష్టం చేసి దీన్ని తయారు చేశాను సాయికి బహుమతి రూపంలో ఇవ్వాలని, కానీ నీవు సాయి కోసమని తీసుకువచ్చేసావు, ఇక దీనివల్ల ఏం ఉపయోగం ఉంటుంది చెప్పు అనగా వెంటనే అలా తాత్యా, మరేం పర్వాలేదు, సాయి దీన్ని ఒకసారి ఎప్పటికప్పుడు ఉపయోగిస్తారులే అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే ఆలీ, ఏం ఉపయోగం, నేను చేసిన కష్టమంతా ఊరికే పోతుంది కదా అని బాధగా అంటారు. వెంటనే తాత్యా, నీ కష్టం ఎందుకు ఊరికే పోవాలి, సాయి తప్పకుండా దీన్ని కూడా స్వీకరిస్తారు అనగా వెంటనే అతను, సాయి స్వీకరిస్తారు భయ్యా, కానీ నేను దీన్ని ప్రత్యేకంగా తయారు చేశాను సాయి కోసమే ఇవ్వాలని అని అలా చేత్తో తయారు చేసిన కష్టం గురించి వివరిస్తూ ఉంటారు. ఇంతలో గంగారాం, చూడండి ఎవరి తాహతకు తగ్గట్టు వాళ్ళు వాళ్ళు తీసుకువచ్చి ఇస్తారు. నిజం చెప్పాలంటే మేము సాయి కోసం ఇదిగో ఈ వెండి వేణునాదాన్ని తీసుకువచ్చాను, మేము కూడా కష్టం చేసిన డబ్బుతోనే తీసుకువచ్చాము, అంతేకాని వృధాగా ఏమీ తీసుకొని రాలేదు కదా అని అంటారు. ఇంతలో చందు, భీమా వీళ్ళు మేము కూడా మా తాహతకు తగ్గట్టుగా సాయికి ఇవ్వదలిచిన దాన్ని ఒక్కొక్కలం ఒక్కొక్కటి చిన్నవో పెద్దవో అందరం తీసుకువచ్చాము అని అంటారు.
ఇంతలో గంగారాం, మేమేమి కష్టం చేయకుండా తీసుకురాలేదు కదా, అందరూ కష్టం చేసి వారి తాహతకు తగ్గట్టుగా వారు వారు వస్తువులు తీసుకువచ్చారు. మేం కూడా కష్టం చేసిన డబ్బుతోనే కొనుగోలు చేసి తీసుకువచ్చాము. అంతే అంటే దీన్ని తప్పకుండా సాయి అందరూ ఏమేమి తీసుకువచ్చారనేవి సాయి భేదభావాలు లేకుండా తీసుకుంటారు అని మాట్లాడుతూ ఉండగా వెంటనే చందు, ఇన్ని కాస్ట్లీ గిఫ్ట్ల ముందు మాయి చాలా తక్కువగా అనిపిస్తాయి, మేము అంత డబ్బు పెట్టి సాయి కోసం విలువైన వస్తువులు ఏమీ తీసుకురాలేము అని బాధపడుతూ మాట్లాడుతూ ఉండగా వీరి సంభాషణని అలా అక్కడికి చేరుకున్న దూరం నుంచి సాయి అలా చూస్తూ వింటూ ఉండిపోతారు. ఇంతలో అలా భీమా, మేము సాయి కోసం ఇదిగోండి ఈ యొక్క చిన్న పళ్ళాన్ని మార్కెట్లో కొనుక్కొని వచ్చాము అని అలా మాట్లాడుతూ చూపిస్తాడు. ఇంతలో అలా వాళ్ళు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకువచ్చిన వాళ్ళు చూపిస్తూ ముందుగా ఎవరెవరు ఏం తీసుకువస్తున్నారనేది కూడా చెప్పి ఉన్నట్టయితే బాగుండేది అని చెప్పి మాట్లాడడం మొదలు పెడతారు. ఇంతలో తాత్యా, నేను సాయి కోసం అని ప్రత్యేకంగా తీసుకువచ్చాను, దీన్ని ఎవరికి చూపించాలని అనుకోని కూడా అనుకోలేదు అని చెప్పి అలా మాటలు మొదలు పెడతాడు. వెంటనే అలా ఆలి, ఒప్పుకుంటాను, నిజం చెప్పాలంటే మన అందరం కలిసే ఈ ద్వారకామాయిని ఇంత చక్కగా తయారు చేశాము, అందరి సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ జరిగాయి, అయినా ఎందుకిలా ఒకరితో ఒకరు చెప్పుకోకుండా దాచుకున్నారు అని మాట్లాడుకుంటూ ఉండగా వెంటనే అలా కేశవ్, చూడండి అందరూ ఎందుకు అనవసరంగా ఇలా వాదనలు పెంచుకుంటున్నారు, గురు పౌర్ణమి సందర్భంగా సాయి మన అందరం ఏమేమి తీసుకువచ్చామో అవన్నీ తప్పకుండా స్వీకరిస్తారు. సాయి తీసుకువచ్చిన విలువైన వస్తువులని ఖరీదు చూడకుండా మన అందరి దగ్గర నుంచి తీసుకుంటారు. మన తాహతకి తగ్గట్టుగా మన అందరం తీసుకువచ్చాము. నిజం చెప్పాలంటే నేను ద్వారకామాయి రీమోడలింగ్ చేయడం కోసం అలా హుండీ తీసుకొని అందరి దగ్గరికి వెళ్ళి డబ్బుని కలెక్ట్ చేసి ఆ తర్వాత దీన్ని మనం ఇలా చేసాము. అయినంత మాత్రాన ఇప్పుడు దీన్ని చెప్పుకోవడం అంత అవసరమా? ఇప్పుడు సాయి కోసాన్ని ప్రత్యేకంగా నేను విలువైన వస్తువు తీసుకువచ్చాను అనగా వెంటనే తాత్యా, చూడు కేశు, ఇది నీవు చందాలు వసూలు చేసినంత మాత్రానే పూర్తయిందంటే మాత్రం ఒప్పుకునేది లేదు. ఎందుకంటే నీవు కేవలం ఒక్కడివే ఇది పూర్తి చేయలేదు, అందరి సహాయ సహకారాలతోనే పూర్తయింది. ఆ విషయం గుర్తుపెట్టుకో. నీవు ఒక్కడివే ఇది చేసినట్టుగా ఎందుకు గొప్పగా చెప్పుకుంటున్నావు అని కోపంగా అంటాడు. వెంటనే కేశవ్, హా నేను అలా చెప్పలేదు అని చెప్పి అలా వాళ్ళ ఇద్దరూ ఒకరి తర్వాత ఒకరు వాదనలు పెంచుకుంటారు. ఇంతలో తాత్యా, నీవు బహుమతి ఇస్తున్నాను అని నాతో కనీసం మాటైనా చెప్పనే లేదు, మన ఇద్దరం మంచి స్నేహితులు, మర్చిపోయా. ఈ మధ్య నీలో పూర్తిగా మార్పు వచ్చింది, నీవు ఎలా పడితే అలా ఉంటున్నావు, నాకు ఏమాత్రం నచ్చలేదు, కనీసం నీవు నాతో మాట కూడా చెప్పనే లేదు అనగా వెంటనే కేశవ్, నిజం చెప్పాలంటే ప్రహ్లాద్ తీసుకువచ్చే బహుమతి మొదట సాయికే చూపించాలి అని చెప్పి అలా అనడంతో నేను దీని గురించి నీకు చెప్పలేకపోయాను తాత్యా అని అంటారు. వెంటనే అలా తాత్యా చూడు, నీవు ఇంతకు ముందు కూడా నీ భార్య తేజు మీద చెప్పి ముంబై వెళ్ళిపోయావు. మన ఇద్దరం వ్యాపారం మొదలు పెట్టాము. ఆ విషయం మర్చిపోయి వ్యాపారాన్ని సగంలో అలా వదిలేసి నా మీద భారంగా నీవు పెట్టి వెళ్ళిపోయావు. ఆ రోజున తేజు మీద చెప్పావు, ఇప్పుడేమో నీవు చెప్పలేదేమిటి అని అడిగితే నీ కుమారుడు ప్రహ్లాద్ మీద మాటని తోసేస్తున్నావు. ఇవన్నీ నీవు కావాలని చేస్తున్న పనులు నాకు అర్థమవుతుంది అని చెప్పి అలా వాళ్ళ ఇద్దరూ ఒకరి మీద ఒకరు అలా కోపంతో రగిలిపోతూ వాళ్ళు ఇంతకు ముందు ఏవైతే చిన్న చిన్న పొరపాట్లను చూసి చూడనట్టు పోయారో అవన్నిటినీ కూడా గుర్తు చేసుకొని నీదంటే నీది అని తప్పు అని ఒకరినొకరు అలా దూషించుకోవడం మొదలు పెడతారు. ఇంతలో ఈ సంభాషణని ద్వారకామాయి వద్దకి దూరం నుంచి చేరుకొని ఉన్న సాయి చూసే బాధగా ఉండగా ఇంతలో బాయిజమ్మ వాళ్ళని ఆపడానికి ముందుకు వెళ్ళబోతారు. వెంటనే అలా సాయి ఆపుతారు. ఇలా వాళ్ళ ఇద్దరు తిట్టుకోవడాన్ని దూరం నుంచి చూస్తున్న సాయి మహల్సాపతి గారు, మీరు ద్వారకామాయి వద్ద అందరూ విలువైన బహుమతులతో మీకోసం ఎదురు చూస్తున్నారు సాయి అని అన్న మాట నేను అసలు ఊహించలేనంత దారుణంగా ఉంటుందని ఇక్కడికి వచ్చాకే తెలిసింది అని బాధగా అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.